మళ్ళీ ఏమైంది? puncher అయింది. ఓ ఏదో ఒకటి ఎందుకు puncher అవుతుందో నాకేం అర్థం అవ్వట్లేదు. ఉత్తిగానే puncher అవుతుంది ఇది. కిదరే భయ్యా puncher షాప్? నా కాళ్ళకి తగిలి పెయిన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చేతులు నొప్పి పెడుతున్నాయి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల. ఎట్లా
రావట్లేదే పాపవాడు మర్యాదగా స్ట్రా వేసు.
దీనమ్మ బతుకు, నాకెందుకు ఇట్లా జరుగుతుంది?
బేసిక్గా నా జాతకమే అంతండి, మనకు నచ్చింది ఉండదు.
నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
ఇక్కడ ఒక puncher షాప్ ఉంది కానీ క్లోజ్ చేసి ఉంది. ఠీకే అంకుల్ ఉండి నేను బండ తీసుకుపోతుందా ఎక్కి అంటుండు, కానీ ఇంత puncher అయితే అయిపోయింది చూడండి. మనోడు ప్రేమిస్తే సినిమాలో హీరో లెక్కనే ఉండు కదా, సేమ్. అభి అచ్చా థా హైవే మే కుछ చుప్ గయా షాయద్. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from ఇది ఎక్కడ ఏంది అసలు అర్థం కావట్లేదు. గోవాకి ఒక 430 కిలోమీటర్ దూరంలో ఉన్నాను. నిన్న ఫోర్ట్కి వెళ్ళినా కదా, అది క్లోజ్ ఉండే. ఇప్పుడైతే గోవాకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మన రైడ్ మాత్రం గోవా వరకు ఉంటుంది. 430-435 కిలోమీటర్స్ ఉంది. ఇంకా మహారాష్ట్ర బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. ఫైనల్లీ మన bike అయితే మన ఆల్ ఇండియా రైడ్ స్టార్ట్ చేసి మన bike అయితే 11,000 కిలోమీటర్ అయితే కంప్లీట్ చేసుకున్నాం మన ఆల్ ఇండియా రైడ్లో. ఇప్పుడైతే మనం గోవాకి బయలుదేరదాం. హైలైట్ ఏంటంటే నా వైజర్ది పిన్ లాక్ ఇరిగిపోయింది. తుడుద్దామని తీసిన పట్టని ఇరిగిపోయింది. ఎంత ఫిక్స్ చేయాలని ప్రయత్నిస్తున్నా ఫిక్స్ కావట్లేదు. ఇంకా తప్పదు, వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ గోవాలో దొరుకుతుందేమో చూసి కొత్తది వైజర్ వేయించుకుంటే సెట్. వామ్మ వామ్మ, పబ్లిక్ ఏంది ఇంత ఉంది. టిఫిన్ ఇక్కడనే చేద్దామా ముందర చేద్దామా? బల్క్ నవా పెట్టుకోలేదు నేను అసలు. ముందర చేద్దామా టిఫిన్ నాకెందుకు. కానీ అక్కడ దోశ గీష ఉండే, ఇక్కడ వేరే దగ్గర అయితే బేల్పూరి, టమాటా పూరి ఏదేదో ఉంటుంది. లేట్ అయిపోతుంది అసలు. ప్రతిసారి తొందరగా వెళ్దాం అనుకుంటున్నా, లేట్ అవుతుంది. ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఆడ తిందాం. ఇంకా ఏది దొరికితే అదే తినాలి, ఇంకా తప్పదు. ఇంకా అమ్మా నా వల్ల కావట్లేదు. ఏందో పొద్దుగాల లేవాలి, సదురుకోవాలి, మళ్ళీ నైట్ ఎడిటింగ్ చేయాలి, సదురుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. ఏంది ఇది నాకు కష్టం. నేను ఉండను నాయన, ఇంటికి వెళ్ళిపోతా, ఇంకా నా వల్ల కాదు. ఫస్ట్ అయితే టిఫిన్ చేద్దాం. గాయ్స్ ఇప్పుడైతే మనం గోవా బయలుదేరుతున్నాం. ఇంకో అక్కడ టిఫిన్ తిన్నా. అక్కడ ఏమైందంటే నేను ఉత్తప్ప ఆర్డర్ చేసిన, కాకపోతే అక్కడ బఫే సిస్టమ్ అంటే సెల్ఫ్ సిస్టమ్ ఉంది. 140 పెడితే ఎంతైనా తినొచ్చు అంట, అది మనకు తెలియదు. కాకపోతే మనది 135 అయింది. ఇంకా మనకు నచ్చింది తినాలి, అలా ఏమేమి ఉంటాయో ఏమో తెలియదు. తినేసిన. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ఇంకా గోవా పోతున్నా అంటే నాకు కొత్త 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 కొత్తగా ఆనందంగా ఏదో ఉంది నాకు వెరైటీగా. ఇప్పుడైతే బయలుదేరదాం. ఏమేం ఫుడ్ రా నాయన, అది అసలు ఏం అర్థం కావట్లేదు. మనకు టేస్ట్ లేదు, బొంగు లేదు, అది కారమే లేదు అసలు. మనం తెలంగాణలో ఎట్లా తింటాం ఏంది, ఆడ కారం లేదు ఏం లేదు, బొంగుల టేస్ట్ ఉంది అది, అసలు అర్థమే కాలే.
ఇక్కడని కాదు, ఎక్కడ టేస్ట్ లేదు అసలు. మహారాష్ట్రలో మొత్తం వడపావు వడపావు లేదా వడబజ్జి ఏదేదో వెరైటీగా. అది ఏమో మన దగ్గర చుడువా ఉంటది కదా, ఆ చుడువా వాళ్ళు నాష్టా తింటారు భయ్. నాకేం అర్థం కాలే అస్సలు, టూ బ్యాడ్ అది. ఎట్లా తింటారు అది? మనం ఏదో దాంట్లో తింటాం అది, లేకుంటే స్నాక్స్ లెక్క ఈవినింగ్ టైంలో తింటాం అలాంటిది. వీళ్ళేమో మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తారు దాంతో. చలో రోడ్ ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు, కార్ రూట్ అయితే పెట్టినా మళ్ళీ హైవేలో తీసుకుపోయి ఇరికిస్తుందో మరి ఏం చేస్తుందో చూడాలి. ఇక్కడ నుంచి ఇంకా ఎంత ఉంది, 418 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఈ రోజు అయితే నో స్టాప్స్, ఓన్లీ రైడ్, వెళ్తూనే ఉండాలి గోవా వరకు. ఇంకొకటి ఏంటంటే దేవరకొండ నుంచి మన నాగరాజన వస్తుండు గోవాకి, మన కల్వనిక. ఎప్పుడు వస్తారో తెలియదు. ఈరోజు నైట్ అయినా లేకుంటే రేపు నైట్ అయినా ఫ్లైట్ బుక్ చేస్తారంట. చలో మనం అక్కడికి వెళ్ళి ఒక 2 days అయితే రెస్ట్ తీసుకోబోతున్నాం. రాజేష్ అన్న కూడా అక్కడనే ఉంటారు. ఆ అన్నకు పోయి కలిస్తే ఇంకా ఏదో తక్కువలో రూమ్ ఇప్పిస్తాడో మరి ఎట్లనో తెలియదు. వాళ్ళ తమ్ముని రూమ్స్ కూడా ఉంటాయంట, లాస్ట్ టైం చూసినా నేను. మరి అలా ఆగుదామా ఏందనేది అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే ఎవరో ఒకరు లొకేషన్ పంపిస్తారు. రాజేష్ అన్న బిజీ ఉన్నట్టుంది, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టినా చూసిండు, మరి ఏందో రిప్లై ఇయ్యలే. అన్న బిజీ ఉండో మరి ఎట్లనో తెలియదు. ఇంతసేపు ఆ కొండ ఎక్కుతున్నా అసలు ఏముంది యువతల అని నాకు ఒకటే తన్నుకొస్తుంది. చూస్తే ఏం లేదు. ఆ కొండ దాటంగానే గోవా ఉంటుందేమో అనుకున్నా, కానీ గోవా లేదు, ఇంకా పోవాలి చాలా దూరం. అరే మస్తుందిరా భయ్ ఈ రోడ్ మాత్రం, పైకి ఎక్కుతుంటే హైలైట్ అనిపించింది. ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి తెలుసా, ఒకరికొకరు పోటీ చేసుకుంటూ పైకి ఎక్కుతున్నాం. లాస్ట్కి అన్ని వెనక పడిపోయినాయి, మనమే ముందలున్నాం. ముందర ఒక వెహికల్ పోతుంది చూడండి, అది ఎలా ఉంది, అది యమహాది RX 100 అనుకుంటా. నాకు చాలా ఇష్టం bike ఇది, ఓల్డ్ మూవీస్లలో ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సూపర్ bike అది. మళ్ళీ ఏమైంది, puncher అయింది. ఓ ఏదో ఒకటి ఎందుకు puncher అవుతుందో నాకేం అర్థం అవ్వట్లేదు, ఉత్తిగానే puncher అవుతుంది ఇది. కిదరే భయ్యా puncture shop, puncture shop, puncture shop కిదరే? ఛే దీనమ్మ బతుకు, నాకెందుకు ఇట్లా జరుగుతుంది.
బేసిక్గా నా జాతకమే అంతండి, మనకు నచ్చింది ఉండదు.
నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
Puncher షాప్ కిదరే?
यहाँ से आपको 2 किलोमीटर, 2-2.5 किलोमीटर जाना पड़ेगा।
ఓ అమ్మా लगेज बहुत है।
अच्छा, इसमें वीडियो रिकॉर्डिंग भी होता है?
हाँ इधर नहीं है, खरीब में, खरीब में
इधर पे तो शायद है नहीं यार, यहाँ पे बहुत मुश्किल है कि शायद है यहाँ पे तो।
इधर आगे है, वो पेट्रोल पंप के पास है क्या?
पेट्रोल पंप से आगे जाना पड़ेगा, उधर पे भी नहीं है।
उधर नहीं है।
आगे ये ब्रिज के अगले ब्रिज से सर्विस रोड से नीचे जाना।
अभी उतना दूर गाड़ी जाएगा नहीं जाएगा नहीं पता।
చలో క్యా కడితే అభి జానా పడేగా. అటు ఇటు కాకుండా ఆగుతుంది ఇది. ఎందుకు ఆగుతుందో ఏందో, ఈ puncher ఎందుకు అవుతుందో నాకేం అర్థం కాదు. ఇది టైర్ ఖరాబ్ అయింది, ఆ టైర్ చూస్తే కొత్తగా ఉంది, అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, ఏం గుచ్చుకుందో సడన్గా బుస్ అన్నది. టైర్ అటు ఇటు తిరుగుతుంటే నాకు అప్పుడే అర్థమైంది, భయమైంది. అమ్మా నెట్టుకుంటా పోవాల్సి వస్తుంది. ఏంది ఇది, ఎందుకు అవుతుంది అసలు? ప్రతిసారి puncher అవుతుంది. ఆ ట్యూబ్ రాంగ్ ఇచ్చిండు ఆడు, ఏందో అర్థం కాలే. కానీ మంచి ట్యూబ్ నాది, సియట్ ట్యూబ్ తీసేసి వేరేది వేయించిన. ఛీ, అంటే దానికి ఎక్కువ పంచర్లు ఉండే కదా, అందుకే తీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎంత దూరం నెట్టుకుంటూ పోవాలి ఇట్లా. అమ్మా ఈ హిమాలయానికి ట్యూబ్ ఎందుకు ఇస్తాడో వీడు కంపెనీవాడు. చేతులు నొప్పి పెడుతున్నాయి, ఎంత దూరం తీసుకోవాలి. లగేజ్ ఎక్కువ ఉంది, లేకుండా కూర్చొని వెళ్ళిపోదు. అక్కడ అడిగితే అక్కడ లేదంటుండు. ఇక్కడ ఒక puncher షాప్ ఉంది కానీ క్లోజ్ చేసి ఉంది. ఠీకే అంకుల్ ఉండి నేను బండ్ల తీసుకుపోతుందా ఎక్కి అంటుండు, కానీ ఇంత వెయిట్ ఉంది ఎక్కియాలంటే నా వల్ల అవుతుందా కాదా, ఏమైనా డ్యామేజ్ అవుతుందా ప్యానియర్స్ అని భయం అవుతుంది. ఈ ముందర భారత్ బ్యాంక్ దగ్గర ఉందంట, ఆ puncher షాప్ వానికి ఫోన్ చేస్తే ఆ భారత్ బ్యాంక్ దగ్గర ఉంది పో అన్నాడు. ఇప్పుడు అంత దూరం నెట్టుకుంటూ పోవాలి, ఒక్కడి నుంచి నెట్టుకుంటూ వస్తున్నా చాలా దూరం నుంచి. ఇది నెడుతుంటే కూడా సరిగ్గా వెళ్ళట్లేదు, క్రాస్ పైన కాళ్ళకు తగిలి పెయిన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చేతులు నొప్పి పెడుతున్నాయి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల. ఎట్లా ట్యూబ్ పోతుంది ఎక్కడ తీసుకుపోయే వరకు. ట్యూబ్ ఇంకోటి ఉంది కదా మన దగ్గర, అది వేసుకుంటే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ట్యూబ్ వేరేది తీసుకుంటా, సిఎడ్ వేసుకుంటా కంపెనీది. ఇవన్నీ డమ్మీ ఉన్నాయి. సన్షైన్ అని ఒక కంపెనీది వేసిండు, అదేమో డమ్మీ ఉండే. 2 సార్లు అయింది ఇప్పటికి ఇది. ఇంకా ముందరికి వెళ్ళిన తర్వాత టైర్ కూడా చేంజ్ చేపిద్దాం. ఈ టైర్ వల్ల ప్రాబ్లమా నాకేం అర్థమవుతలేదు. బా చేతులు అయితే ఫుల్ నొప్పిలేస్తున్నాయి అమ్మా. అందరు చూసుకుంటూ పోయేటోళ్ళే తప్ప ఆగేటోడు పడలేడు. అందులో కొంతమంది, ఒక అతను కారు తీసుకొని వచ్చిండు, మన సబ్స్క్రైబర్ అంట అన్నాడు. మరి నిజమా అబద్ధం తెలియదు, పేరు అయితే కరెక్ట్గా చెప్పిండు aziz devarakonda అని. అమ్మా ఆపిండు, ఏమైనా హెల్ప్ చేయాలా అన్నాడు. ఎట్లా చేస్తా హెల్ప్, puncher షాప్ కావాలి మనకి. సరే అంటే వెళ్ళిపోయిండు. ఇద్దరు puncher దుకాణేనా? అమ్మ ఉందంట నాయన. ఏ బంకి పాసే? అమ్మ ఉందంటారా నాయన puncher దుకాణం. ఇది నెట్టాలంటే కూడా చిక్కలు కనిపిస్తుంది, వెయిట్ చాలా ఉంది. అమ్మ ట్యూబ్ పోతేమో కానీ టైర్కి ఏం కావద్దు. అమ్మ దొరికిందిరా నాయన, గల్లీలో ఉంది. చాలా దూరం నుంచి నెట్టుకుని వస్తున్నా, కాళ్ళు ఎట్లా నొప్పి లేస్తున్నాయి, చేతులు.
किधर वेट है ना, ज़्यादा दर्द ले रहा था।
मैं धक्का मारोगे थोड़ा?
नहीं नहीं जाएगा गाड़ी, लेकिन ऊपर वेट गिर रहा ना। हम नीचे नीचे पकड़ो ना, नीचे राड को पकड़ने का।
రావట్లేదే. गाड़ी है क्या, क्या है ये? क्या भरा है इसमें?
कुछ नहीं है, लैपटॉप, सामान, कपड़ा उपड़ा, ये टूल्स।
हाँ, घूमने के लिए जा रहे हो?
All India ride कर रहा अभी देश पूरा।
क्या बात कर रहे हैं? अभी कितना घूम के
50 दिन हो गया। अम्मा
एक ट्यूबलेस डालने का ना,
ये गाड़ी को ट्यूबलेस नहीं देगा, ये कंपनी नहीं दिया।
नहीं देता है?
क्या छुपा अभी अच्छा था, हाईवे में कुछ छुप गया शायद,
नहीं, टायर खराब हुआ है।
टायर गया। इधर देखो,
ए दादा,
अभी छुपा हाईवे पे।
हाँ, एक टायर अभी पतला हो गया ना
अभी दलाएंगे नीचे जाने के बाद, बल्कि सोच रहा गोवा में या केरला में।
गोवा में। ए दादा, ते बाई इथं मोळा लागलाय, तार लागलाय बघ। चलाओ मैं पानी जाना है।
बहुत बहुत शुक्रिया, thank you.
ऐसा है, मदद करना चाहिए,
हाँ
नहीं तो गाड़ी में कितना पेट्रोल पंप की उसे आदमी लेते था बहुत मैं, और गाड़ी में चढ़ा के लिपानी में लेके जाता।
हाँ अच्छा, इधर नहीं मिलेगा तो वही सोचे थे अपन।
हाँ हाँ, ये उल्टी कशी घुसली?
यहाँ क्या
ऐसा
कुठं puncher आले?
का puncher वय
अभी जस्ट उधर नीचे पेट्रोल पंप है क्या? ये नहीं दूसरा,
नवीन झालाय त्यो एसटीचा, तिथनं ढकलत आली गाडी।
उधर से ढकेल लेके आ रहा। కుక్కలు కనిపించినాయి, అక్కడి నుంచి నెట్టుకుంటూ వచ్చే వరకు మళ్ళీ puncher అయింది చూడండి. అంకుల్ మనకి సపోర్ట్ చేస్తుండు. అంకుల్ది వ్యాన్ ఉండే, ఏమన్నాడు అంటే ఇక్కడ puncher షాప్ లేకుంటే ఆ వ్యాన్లో తీసుకొని వేరే దగ్గరికైనా పోదాం అన్నాడు. మనకు చాలా హెల్ప్ చేసిండు. అంత దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చే వరకు చుక్కలు కనిపిస్తున్నాయి, వెయిట్ మొత్తం చేతుల మీద పడుతుండే. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఇప్పేసి puncher అయితే చేపిస్తున్నా. అక్కడ గోవా సైడ్ అక్కడ వెళ్ళిన తర్వాత టైర్ అయితే కొత్తదే చేంజ్ చేపిద్దాం, ఎందుకంటే ఇంత ప్రాబ్లం వస్తుంటే మనం వెళ్ళలేం. ఇప్పుడు 2 కిలోమీటర్లు నెట్టుకుంటూ వచ్చినా నేను. puncher అయితే అయిపోయింది చూడండి. మనోడు ప్రేమిస్తే సినిమాలో హీరో లెక్కనే ఉండే కదా, సేమ్ మాటలు కూడా అట్లనే వస్తున్నాయి. ఫినిష్ అయిపోయింది. కొత్త ట్యూబ్ వేసిండు, ఇంకా గాలి అయితే పంప పెట్టలేదు. మనోడు సేమ్ అదే టైపు, అదే మాటలు, అవే చేతులు. మన హెల్మెట్ అయితే ఎక్కడ పెట్టింది. హాయ్ బోలో.
Thank you guys. Finally అయితే puncher అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నా. ఇంకా ఎంత 2.5 కిలోమీటర్స్ అనుకుంటా నాకు తెలిసి నెట్టుకుంటూ వచ్చింది హైవే మీద. చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వస్తున్నా. ఒక అన్న అయితే కలిసిండు, ట్రక్ డ్రైవర్, వాడి నుంచి నెట్టుకుంటూ వస్తున్నా. కలిసి అతను జర హెల్ప్ అయితే చేసిండు. హెల్ప్ అంటే బండి ఒకటి నేను నెట్టుకుంటూ వచ్చిన, ఏడో ఉందో కనుక్కొని అక్కడ ఆగి వాళ్ళతోటి మాట్లాడి చేపిచ్చి వెళ్ళిపోయిండు. అమ్మ చాలా దూరం నెట్టుకుంటూ వచ్చిన, చుక్కలు కనిపించినాయి అనుకోండి. మళ్ళీ కొత్త ట్యూబ్ ఉండే, అది కొత్త ట్యూబ్ వేసేసి పాత ట్యూబ్కి ఒక puncher అయింది, సీలా గుచ్చుకుంది. ఆ సీలా కూడా ఎట్లా గుచ్చుకుంది తెలుసా, రివర్స్ గుచ్చుకుంది. అంటే చూడండి ఇంకా మన అదృష్టం ఎట్లా ఉంది, రివర్స్ గుచ్చుకుంది అంటే మరీ ఇంకా ఎంత గలీజ్గా ఉందన్నట్టు ఇంకా మన అదృష్టం. ఫైనల్లీ అయితే అయిపోయింది, అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి నాకైతే. వెనక్కి టైర్ ఒకటే ప్రాబ్లం ఇచ్చింది కానీ ముందల టైర్ అట్లా ఏం లేదు, బాగానే ఉంది. చాలా అంటే చాలా సతాయించింది. మా అంత దూరం నెట్టుకుంటూ వచ్చే వరకు చేతులు ఎంత బరువు లాగినాయి తెలుసా, మీద పడుతుంది ఆ టైర్ ఏమో అడ్డు ఇటు వెళ్తుంది, బరువు మొత్తం మీద పడుతుంది. అమ్మా నా వల్ల కాదనుకున్నా. ఇంకా ఇంత దూరం నెట్టుకుంటూ రావాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి రా నాయన. మనోడు అయితే 140 రూపాయలు తీసుకుంటూ ట్యూబ్ చేంజ్ చేసిండు, నాది కొత్తది చేసిండు నాదే. అరే 3 అవుతుందిరా భయ్, ఏడైనా తిందామంటే ఏడ దొరకట్లే షాప్ అసలు. ఏంది నాకు పర్షాన్ అవుతున్నా ఇప్పటికించి, మెంటల్ లేస్తుంది, తల పగిలిపోతుంది నాదే. ఏం తినకుండా నాకేమవుతుంది తెలుసా, తల నొప్పి లేస్తుంది. అమ్మ 3 అవుతుంది టైం. ఇక్కడ చూస్తే షాప్ లేవు లేవు. అమ్మా చాయ్ తాగాలి అనుకుంటా కదా మార్నింగ్, అంతే ప్రాబ్లం. మార్నింగ్ చాయ్ తాగకుంటే నాకు ఎట్లయితుంది అంటే హెడేక్ వస్తుంది ఎక్కువ. బా మన వాళ్ళు అయితే ఇంతవరకు ఎవరు రాలే అనుకుంటా ఈ రూట్కి, నేనే ఫస్ట్ టైం అనుకుంటా. బా ఏమైనా వ్యూ ఉందా, చాలామంది వస్తారు ఇక్కడికి. ఇంకో రోడ్ కూడా అట్లనే ఉంది, అడ్వెంచరింగ్ టఫ్ ఉంది రోడ్ కూడా. ఆపోజిట్ వెహికల్ వస్తే ఇక్కడ యాక్సిడెంట్లు కూడా చాలా అవుతాయి అంట. చూడండి మొత్తం గ్రీనరీ, కొండలు. అక్కడ రైట్ సైడ్ అయితే ఇంకా మంచు లేదు, మంచు ఉంటే ఫుల్ మౌంటైన్ లెక్క కనిపిస్తాయి కొండలు. గోవా స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడైతే చూడండి మొత్తం వాటర్ ఎట్లా ఉంది, బ్రిడ్జ్ చూడండి ఎంత చిన్న ఉంది. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం గ్రీనరీ ఉంటుంది, ఇంకా ఇంకా గ్రీనరీ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఏం పడుతుందో కానీ తెలియదు. కాకపోతే జిట్టు జిట్టు అనిపిస్తుంది, ఎందుకంటే సముద్రం ఉంది కాబట్టి మొత్తం ఉడకపోత పోస్తుంటుంది, కానీ చల్లగానే ఉంటుంది. మరి అర్థమే కాదు, గజిబిజి గజిబిజి గోవా అన్నట్టు ఇంక అంతే. గోవా అంటేనే గజిబిజి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఇంకా కర్ణాటక దాటేసి ఇప్పుడైతే ఫస్ట్ మహారాష్ట్ర నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి గోవాలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. మన ఆల్ ఇండియా రైడ్లో కర్ణాటక కూడా కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే కర్ణాటకలో కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయంట, మరి అటు వెళ్ళాలా లేదా అనేది నేను డిసైడ్ అవుతాను, ఇంకా కన్ఫామ్ అయితే చెప్పలేను ఇప్పుడు. రేపటి వీడియోలో అయితే చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. చలో గోవా ఎంటర్ హోగయా అపన్. ఇక్కడ నుంచి 36 కిలోమీటర్, 31 కిలోమీటర్, 31 కిలోమీటర్స్ ఉంది ఇంకా ఇక్కడ నుంచి.
చలో వచ్చేసింది గోవా. ఇప్పుడు కలంగట్ బీచ్ దగ్గరికి అయితే మ్యాప్ పెట్టిన. ఇలాంటి బస్సులు మనం సినిమాలో చూడడం కంటే రియల్గా అయితే ఎప్పుడు చూడలే కదా, ఇప్పుడైతే నేను రియల్గా చూసిన. ఏంటంటే ఈ బస్సు ఫెసిలిటీ ఏంటంటే చూడండి, కింద నుంచి పైకి వెళ్తాం, first one, second one, last పైకి టాప్ ఓపెన్ ఉంటుంది చూడండి. సూపర్ ఉంది కదా గాయస్. చూడండి మనం అయితే వచ్చేసాం గోవాకి. ఎన్ని రోజులు అవుతుంది గోవా రాక? 1 ఇయర్ అవుతుంది అనుకుంటా. నేను లాస్ట్ ఇయర్ వచ్చిన, లాస్ట్ ఇయర్ రాలే అనుకుంటా. 2 ఇయర్స్ అవుతుంది, సారీ 2 ఇయర్స్ అవుతుంది గోవా రాక. చాలా చేంజెస్ అయినాయి. 2 years, 2 years okay right, 2 years అవుతుంది రాక. లాస్ట్ 2 ఇయర్స్లో మా తమ్ముళ్ళు వాళ్ళు ఏమంటే వచ్చిన, సాగర్ వాళ్ళు వచ్చారు కదా మనోళ్ళు, వాళ్ళు ఏమంటే వచ్చిన బస్సులో వచ్చినాం అనుకుంటా. బస్సులో వచ్చినాం, బస్సులో పోయినాం, ఫ్లైట్ రాలే. కలంగట్ బీచ్ పోయే రూట్ ఇది. ఇంకా కలంగట్ అందాలు చూడండి. ఇప్పుడు ఈడ స్మెల్ అయితే ఎట్లా ఉంటుంది తెలుసా, పర్ఫ్యూమ్ వేసుకొని వస్తారు. ఆహా, ఈడ మనోడైతే కలిసిండు, రూమ్ మాట్లాడిండట. చూద్దాం మరి ఎక్కడ మాట్లాడిండు ఏందనేది. ఒకసారి ఏమో ఆ రూమ్లో ఉన్నాం. అబ్బా బరాబర్ ఐడియా ఉంది నాకు. ఆ రూమ్లో ఉన్నాం, రెడ్ కలర్ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నాం.